Hi friends, welcome to channel.
Welcome to channel.
ఈరోజు
ఈరోజు మా డాడ్స్ పిండి బిస్కెట్స్
పిసుకుతున్నాడు.
పిసికాడు గట్టిగా.
పిసుకుతున్నాడు.
పిసుకుతున్నాడు అంట.
మా అమ్మ అది చేస్తుంది చపాతి.
మీ అమ్మ చపాతీలు చేస్తుందా? నువ్వేంటి తిని పెడతావా? ఏమని చూడు, ఇవి హీరోయిన్లో ఉంటది. నవ్వు చూడు, అదిగో వీడు చూడు. బాగున్నా చాలేక చాలేక.
నీకు ఎవరిష్టం?
నీకు ఎవరిష్టం నిన్ను?
అసలు బాబు.
అమ్మో.
సన్నిబాబు ఎవరు?
నీకెవరిష్టం? ఏ సరే, చపాతీ లేదు మరిద్దరికి విన్ను. ఎవరిష్టం?
ఏ.
ఎవరిష్టం? నాన్న ఇష్టమా? నువ్వే హీరోయిన్లో ఉంటుంది. ఇగో, ఎవరెవరికి ఎన్ని చపాతీలు?
నాకు ఒకటి, నాకు రెండు.
నీకు?
నాకు నాలుగు, నాకు.
నాకు నీకులే. ఎన్ని కావాలి నీకు?
నాకు నాలుగు, నాకు.
అదేనా, నీకు ఎన్ని కావాలి?
మూడు, నాలుగు.
తీకు అలాగా.
నా నా నా.
నీకు ఎన్ని కావాలి? ఆ? మూడా?
బిందుకు ఒకటే కదా.
మూడంటే ఎన్ని చూపించు బా.
ఏ? ఏదో
టూ అంటే?
అబ్బా.
ఫైవ్ అంటే? ఫైవ్ కూడా అయ్యే మూడా?
త్రీ అన్నది, ఫైవ్ అన్నది.
నువ్వు ఇప్పుడు నీకెన్ని కావాలి?
నీవికి రేపు పొద్దున మ్యాజిక్ షో అంట.
బాత్రూమ్ వస్తుందా?
చిచ్చి.
నాకు టూ కావాలి.
ఫైవ్ అంటే ఏది? ఫైవ్ చూపించు. 4, 1, 2, 6, 6. వెళ్ళు, బాత్రూమ్కి వెళ్ళు.
రేపు పొద్దున్న నివికి మ్యాజిక్ షో అంట.
ఇవి రేపు మ్యాజిక్ షోనా? అంటే ఏంటి?
అంటే మ్యాజిక్.
అంటే మ్యాజిక్?
అంటే ఇది చేస్తాడు, నిన్ను చేస్తాడు, నిన్ను చేస్తాడు.
ఇప్పుడు టీచర్ ఎంత ఏమన్నారు నీకు?
5 0 50.
5 0 50యా? 5 0 50యా? అంటే ఎంత?
15.
15నా?
5 0 50.
5 0 అన్నారా? 5 0 అంటే ఎంత? తీకానా చేపెట్టుకో.
చిన్న ముక్కండి ఇచ్చి చిరొకటి.
అదిగో తీసుకుంది.
చిన్న ముక్క తీసుకున్నా.
ఏం చేస్తావు నువ్వు?
చపాతీ చేద్దాం. అంత చిన్నకి ఎందుకు? చపాతీకి కొంచెం.
అరే ఏంట్రా
చూసిన వాళ్ళందరూ ఏదో రోజు నాకు ఇలా పని చేస్తున్నా అనుకుంటారు.
ఇదిగో.
నా చేయి తెగిందని చెప్పు.
ఏ నేత్రాలు ఇదిగో గెలుపు కుక్కలే
నివి నువ్వు చెప్పు, అమ్మ చేయి తెగింది అందుకే నేను నాన్న హెల్ప్ చేస్తున్నారని.
అమ్మ చేతి కింది నాన్న అంతకి హెల్ప్ చేస్తున్నాడు.
అని చెప్పమంది.
ఏయ్ నువ్వు చూడలేదా మరే?
నువ్వు కలుపుతలే, నువ్వు కలుపుతలే.
నేను కనిపించను, నేను డైరెక్టర్ని.
నువ్వు ఈ ప్రొడ్యూసరా?
దానిన్న అండ్ రోమా, దాదన్న అండ్ రోమా అండ్ ఉమా.
డెడ్ అన్న అండ్ డోమా. ఇందులో డయానా ఎవరు?
విన్ను.
రోమా ఎవరు? చిక్కీ ఎవరు? చాచా లాలా బూమ్ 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 గడు
బూమ్ బూమ్.
నువ్వే
నువ్వే బూమ్ బూమ్.
నువ్వే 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 నువ్వే.
లేదు నువ్వే నువ్వే boom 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 ఏ నువ్వే. మరి నువ్వేంటి?
నా చికెన్ నువ్వు బొంబు అక్క.
చికెన్ అంట.
నువ్వు చికెనా? నువ్వు చికెనా? ఏ నువ్వు
నీ చికెన్ బొమ్మ అక్క లాలా.
చికి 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 ఆడరా?
అమ్మ చచ్చిపోయింది నవ్వుతా.
చికి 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 అంటున్నాడు. ఏంట్రా నువ్వు?
చికెన్ నువ్వు బొమ్మ
చెక్క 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 అంటున్నాడు. చికి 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 అంటున్నాడు. నువ్వేంటి?
లాలా.
లా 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 అంటే అలాగా చిక్కి చిక్కి చిక్కి.
లాలా.
అరే ఏంట్రా ఎంత బాగా నువ్వు? అరా
వాసన ఎక్కువ తినేసి నత్తి నత్తి వచ్చేస్తుంది. చపాతీలు ఎలా చేయాలో
ఫస్ట్ ముందు హ్యాండ్ వాష్ చేసుకొని శుభ్రంగా కుదిరితే సర్పు పెనాయిల్తో కడిగి డ్రైనేజ్ వాటర్తో కడిగి అప్పుడు చపాతీలు చేయాలి. అప్పుడు టేస్ట్ వస్తుంది. అబ్బబ్బబ్బబ్బ. నీకు తోలు తీసేస్త దీంట్లో ఆ పిండి కలపపోతాయి. ఎంత తీసావు మళ్ళీ?
చిచ్చి మొత్తం చిరాకు చిరాకు చేసేస్తున్నారు.
అరే బెడ్ మీద రుద్దుతారా? ఏం కాపాడుతుంది? కలిపోయినా మళ్ళీ అయితే
అక్క బద్దు తీసుకుంది.
బద్దు తీసుకుందా? నువ్వు తీసుకుంటే నువ్వు చిన్నపిల్లడివి.
నువ్వు చిన్నపిల్లడుగా అందుకని చిన్నది.
అక్క పెద్దదా నువ్వు పెద్దోడువా?
ఇదే
అక్క పెద్దది.
ఇదే
నువ్వు నుంచో. అదిగో కూతంతా ఎలగ పిల్ల ఎక్కడ కొన్నా.
నేనేమో 1 2 3 4 5 6 7 8.
వీడు లగేష్ ఈ 10 వచ్చేది చూడు.
ఆకు లేకపోతే 1 2 3 4 5 6 10 ఉంది.
లెక్క ఎడుతుందంట. చూసారా?
అబ్బా, నువ్వు కాలు పైకి పెట్టేసావు.
బతుకలేదు.
నాన్న వీళ్ళు కాలు పైకి పెట్టేస్తున్నాడు.
నువ్వు మళ్ళీ లెక్కెట్టు, మళ్ళీ లెక్కెట్టు, నీ లెక్కెట్టు. 10 ఈడు
వీళ్ళు కూడా తను
విన్నో పెద్ద నీ మీద
కళ్ళు
వాళ్ళు వచ్చాడు. ఎవరు పెద్దవాళ్ళు?
విన్నువే.
విన్ను పెద్దడా?
నేను
మరి నువ్వు 10 వచ్చి విన్ను 11 వస్తావేంటి చెప్పు? ఎందుకు వచ్చాడు
చపాతి అవి ఎలా చేయాలో చెప్పు.
అది? Hi friends, first chapati mixing mixing mixing, తర్వాత రౌండ్స్
తిప్పి
తిప్పి తిప్పి తిప్పి,
తిప్పి తిప్పి తిప్పి
తర్వాత నోట్లో మొదలు పెట్టాలి.
నోట్లో పెట్టాలి అలాగా. చిచ్చి.
నేను సైలెంట్ తీసేద్దాం నువ్వు. తర్వాత ఏం చేయాలంటే ఇలా ఆ మంది తినేయాలి. నేను ఉండగా పెట్టేసుకున్నాను. నువ్వు చూడు వినాయకం చేసి.
ఇది బొమ్మ.
అదేంటివి? ఎలా అయితే గంట నుంచి కూర్చుంటే అది కంప్లీట్ అయింది.
ఏయ్ అక్క చిన్నదా పెద్ద ఈ వీడియో నచ్చితే చెప్పు,
ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తే,
ఆ?
నువ్వు చేయాలి అయితే నీకు ఈయన చెప్తేనే ఎత్తా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అటు తిరిగి చెప్పు.
అలాగే మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకటి.
మీ ఛానల్ కూడా సప్లై ఇచ్చుకోండి అంటుంది. మీ ఛానల్ కూడా సప్లై ఇచ్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళకుండా channel.
Welcome to channel ఏంటి?
ఆగా సరే మళ్ళీ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, పర్లే మళ్ళీ చెప్పు. Hi friends,
hi friends, వెళ్ళకుండా ఛానల్.
Elakonda channel.
ఈరోజు
ఈరోజు చపాతీలు చేసుకుంటున్నాం చెప్పు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
విన్నావా?
సప్లై చేసుకోండి. ఆగిడే చెప్తున్నా చెప్పురా.
ఇటు తిరుగు. వీడియో నచ్చితే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
నీ పేరేంటి చెప్పు. Hi friends, welcome to my channel.
నా పేరు వన్.
ఈరోజు చపాతీలు చేసుకుంటున్నాం,
ఈరోజు చపాతీ చేసుకున్నా, చపాతీ తింటాం.
సప్రెస్ తింటాం.
Okay, bye.
Bye friends.
Bye friends. ఇదిగో నా పని అయిపోయిందమ్మా. పట్టుకో. This is ఉండల్స్. వెళ్ళి ఫ్లాట్గా చేసి పొయ్యి మీద వేసి కాల్చి.